ఒక ఆమె ప్రార్థనకు వచ్చింది. ప్రార్థనకు వస్తే మేము ప్రార్థన చే- అది ఇది బలహీనత అమ్మా అని చెప్తే, ఆ ప్రార్థన చేయండి అయ్య అయ్యగారు అన్నారు. అయ్యగారు అంటే నేను మేము వస్తాంలేకమ్మా, ఇప్పుడు ప్రార్థన చేస్తామని అంటే ఒకసారి ఇంటికి వచ్చి ప్రార్థన చేయమని. సరే నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి ప్రార్థన చేస్తుంటే కళ్ళు మూసుకుని ప్రార్థన చేసిందంటే ఏం కనపడింది అయ్యా అంటుంది. ఆ? అంటే అప్పుడే కనపడిపోవాలి, అప్పుడే ఏం కనపడద్దండి? కళ్ళు మూసుకోగానే అబ్బా ఒక ఆమె ఇక్కడికి వచ్చింది. ఒకసారి ఒకసారి ఒక పాస్టర్ గారు ఇక్కడికి వచ్చి వెలుగు కనపడుతుందా అంది ఒక ఆమె అంది. సరే నేను గమనిస్తాను, వెలుగు కనపడుతుంది. ఇంకో కళ్ళు మూసుకుని ఒక ఆమె చీకటి కనపడుతుంది అమ్మ నీ మీద అంది. మనక నీ మీద ఏం కనపడుతుంది? చీకటి కనపడుతుంది. కళ్ళు మూసుకుంటే చీకటిగా వెలుగు కనపడుతుందా? ఇటువంటి ఇటువంటి కావాలి మనకి. మనకేంటంటే ఇటువంటి మాటలు చెప్పేవాళ్ళు, లోక సంబంధమైన ఇటువంటి మాటలు చెప్పేవాళ్ళు కావాలి. ఇలాంటి మాటలు మేము ఎన్నడూ కాడ దేవుని సన్నిధిలో మేము ఎన్నడూ బోధించాం, అది మాకు అవసరం లేదు. నువ్వు మారు మనసు పొందు, నీ పాపాలు ఒప్పుకో, పరిశుద్ధంగా జీవించు, ప్రభు రాజ్యం సంపాదించు, ఇదే మా బోధ. కానీ కళ్ళు మూసుకుంటే దర్శనమే. అయ్యో కళ్ళు మూసుకుంటే దర్శనమే. కొంతమందికి టచ్లు కావాలి. హా, టచ్ ఏమన్నా పోయిందా నీకు? టచ్ అంటే ఏమన్నా పోద్దండి? టచ్ అంటే ఏమన్నా పోద్దా? నన్ను దాకు, నన్ను అక్కడి నుంచి టచ్ చేయాలండి, ఏమన్నా పోద్దా? ఏం పోదు. ఇది ఒక నేచర్ అంతే. ఏమంటే సులకనైపోవాలి మనం, సంఘాలు సులకనైపోవాలా, వాక్యం సులకనైపోవాలా. ఒకడు ఈ మధ్యన ఎక్కడో ఏదో టీవీలో ఏదో చూసాం, ఒక ఆడపిల్ల పాపం ఆమెకి ఏదో అనారోగ్యంగా ఉంది కావాలో, ఆ పాస్టర్ గారు ఏం చేస్తున్నాడు, కాలు ఎత్తి తిట్టాడు. ఏమిటండి? ఆ? మొన్న ఒకసారి ఏదో ఒక వాక్యం మావాడు పెట్టినట్టున్నాడు, మా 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 అబ్బాయి ఏదో పెట్టినట్టుండు. ఆయన ఏం చేస్తాడు, పిస్టలేట్ కాలుతున్నాడు, పడిపోతున్నా. ఏమంటే పిస్టల్తో స్వస్థతలు స్వస్థతలు ఏమి నేర్చుకుంటున్నావు? మారు మనసు ఉందా? పాపాలు ఇడిచిపెట్టావా? పరిశుద్ధంగా బతుకుతున్నావా? నువ్వు భక్తిపరుడిగా భక్తిపరురాలుగా ఉన్నావా? ఇది వద్దు మనకి. ఏమండి ఏం కావాలి? ఏం కావాలండి? అక్కడ డాన్సులు, రకరకాల వేషధారణ, మనల్ని అందరూ అమ్మో అమ్మో అనాలి. అప్పుడు కానీ అక్కడ ఉండవు నువ్వు. ఇక నేను పొగడాలి బాగా. ఏమండి ఎవరికండి పొగడతలు? దేవుని పరలోకంలో పొగడతలు ఉండవండి అక్కడ. ఇక నీ